ఈ లోకము అనేక మంది నిత్య నరకానికి వెళ్ళిపోతున్నారు. ఆనాడు నెహెమ్యా ఆ మందిరము కొరకు ప్రయాసపడ్డాడు. ఈనాడు నీవు నేను దేవుని చేత పిలువబడి క్రైస్తవ సంఘములో చేర్చబడి లోకము కొరకు ప్రయాసపడవలసిన నీవు, లోకము కొరకు కన్నీళ్లు కార్చవలసిన నీవు, లోక రాజ్యములను కూల్చివేయడానికి ఒక దినముంది. ఆ దినము కొరకు కాక క్రీస్తు రాజ్యము కొరకు ప్రయాసపడుతున్నావా? ప్రభు కొరకు ఎట్టి ప్రయాసపడుదును అంటే ప్రభు కొరకు ప్రయాసపడడానికి నీ యొక్క తీర్మానము, నీ యొక్క తీర్మానం ఎలా ఉంటుంది? దేవుడు ప్రయాస లేకోకుండా తన కాలాన్ని ముగించలేదు. ఈరోజు నేను ప్రయాస లేకోకుండాకే మన కాలాన్ని ముగిస్తున్నాను. ప్రయాస లేకోకుండానే ఈ లోకమును విడుస్తున్నామేమో. ప్రయాస లేకోకుండానే ఆలోచన లేని వారిగా వ్యర్థముగా మనం బ్రతుకుతున్నామేమో. కానీ నెహెమ్యా గారు అంటున్నాడు, అక్కడ అగ్ని అక్కడ ఏం కాలిపోతున్నాయి? గుమ్మాలు కాలిపోతున్నాయి, మందిరము కాలిపోతుంది. ఈనాడు ఆ మందిరాల కొరకు కాదు కానీ ప్రభు ఈ మందిర